కోసం 96 ఎకరాల చిల్లర మరి కలెక్టర్ గారు, మరి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి మరి అంత భూమి లాక్కోవడానికి చూస్తున్నారు, గవర్నమెంట్ భూమి అని. మరి చందనవేలిలో, సీతారాంపురంలో, మరి తెలంగాణలో చాలా భూములు లాక్కొని మరి రైతులు అన్యాయం చేసిన మరి గత ప్రభుత్వం మరి న్యాయం చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఉన్న భూములు కూడా రైతుల దగ్గర నుంచి లాక్కొని మరి మొత్తం రైతులను కూలీలను చేస్తున్నారు, మొత్తం రోడ్డు మీద పడేస్తున్న సందర్భంలో ఇప్పుడు ఆల్రెడీ గోశాలలు చాలా వరకు ఉన్నాయి మనకి. హైదరాబాద్లో కానీ తెలంగాణలో గోశాలలు చాలా ఉన్నాయి. మరి ఆ గోశాలలు అని చెప్పి గోవులను కాపాడలేని మరి ప్రభుత్వం, మరి నిన్న కూడా అత్తాపూర్లో అక్కడక్కడ గోవులను లాక్కెళ్తుంటే మరి కాపాడలేని ప్రభుత్వము మరి ఇక్కడ గోశాల పేరు మీద మరి పేదల రైతుల భూములు మరి కొన్ని వందల సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న ప్రభుత్వ భూములన్నీ రైతుల నుంచి లాక్కోవడానికి చూస్తున్నది. మొన్న 2 రోజుల కింద నుంచి పెద్ద హంగామా చేస్తున్న ఈ ఎంకెపల్లి గ్రామము, మొయినాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం ఇప్పుడు. మరి తెలంగాణ హిందూ సోషలిస్ట్ ఛానల్ నుంచి మనం మాట్లాడదాము రైతులతోటి. నీ పేరు చెప్పు.
పేరు వీరన్న.
వీరన్న, నీది ఎంతున్నది భూమి?
నాకే భూమి లేదు.
ఇగో ఎలాంటి భూమి లేదు ఈయనకి. మరి ఇలాంటి రైతులకు మరి భూములు 2 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తాను మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి. అలాగే మరి నువ్వేం చేస్తావు రోజు?
ఏ గన్నెట్టు కొట్టుకుని బతుకు.
నువ్వు గనేటు కొట్టుకొని బతుకుతాడు. మరి ఇలాంటి రైతులు చాలామంది. ఇలాంటి రైతులకు న్యాయం చేయకుండా మరి ప్రభుత్వం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే, గత టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా భూములను లాక్కొని పెద్ద ఎత్తున రైతులను రోడ్డు మీద పడేసిన సందర్భంలో ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాము మేము. మరి తెలంగాణ భూ నిర్వాసితుల సంఘం తరపు నుంచి, నా పేరు నీరటంజనేయులు, మరి భూనిర్వాసితుల సంఘం తరపు నుంచి మొత్తం తెలంగాణ రైతులందరూ ఏకమై మరి ఈ భూములను కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఇలాంటి పొట్టకూటి కోసం పనిచేసే రైతులకు తలా 3 ఎకరాలు ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకు అలాంటి భూములు ఉంటే ఖాళీ భూములు ఉంటే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నా, గోశాలల పేరు మీద, హిందువుల పేరు మీద మీరు భూములు తీసుకొని కార్పొరేట్ కంపెనీలకు అమ్ముకోమంటే మేము ఊరుకునే లేదు. మరి తీవ్రంగా పరిగణిస్తూ మరి కావాలంటే ఇక్కడ వచ్చేసి ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్తే, నా పేరు నీరటి ఆంజనేయులు, తెలంగాణ భూ నిర్వాసితుల సంఘం అధ్యక్షుడిని, అలాగే తెలంగాణ సోషల్.